కర్నూలు హార్ట్ ఫౌండేషన్లో రెండు వేల మూడు నుంచి ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరిగాయని తెలియజేశారు. షుగర్ వ్యాధిపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ చంద్రశేఖర్ కార్డియాలజిస్టు మాట్లాడుతూ షుగర్ వ్యాధి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని, షుగర్ వ్యాధి వచ్చిన వారు ఇంచుమించుగా హార్ట్ అటాక్తో సమానమని డాక్టర్ చంద్రశేఖర్ తెలిపారు. దీనిపై ప్రతి షుగర్ వ్యాధిగ్రస్తుడు అవగాహన కలిగి ఉండాలని ఈరోజు కర్నూలు నగరంలోని హార్ట్ ఫౌండేషన్ నందు డాక్టర్ భవానీ ప్రసాద్తో కలిసి అవగాహన కల్పించాలని కోరడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ భవానీ ప్రసాద్ని సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ భవానీ ప్రసాద్ మాట్లాడుతూ భారతదేశం ఎంతో అభివృద్ధి చెందుతున్న ఈ సమయంలో షుగర్ వ్యాధి కూడా అంతే అభివృద్ధి చెందుతుంది. సమస్యలు ఎదుర్కొంటామని ఎంతో భయపడాల్సి వస్తుంది. భారతదేశంలో అత్యధిక డబ్బులు ఖర్చు పెట్టే జబ్బు షుగర్ వ్యాధి అని, కాబట్టి దీని పట్ల మంచి ఆహార శైలిని, వ్యాయామాన్ని క్రమం తప్పకుండా ఆచరిస్తూ షుగర్ వ్యాధిని క్రమంలో ఉంచుకోవాలని వారు తెలియజేశారు.
Good evening, uh, respected members of the Kurnool Heart Foundation. And uh, so today, as a we welcome you for this today's awareness program on diabetes mellitus. So for this, I request uh, the founder, uh, Vice President Sri Kalkura Chandrasekhar Garu to kindly come and occupy the chair. Okay. Diabetes is a very rapid lesion or diabetic. So మీకు చాలా మందికి తెలియదు. So diabetes is equal to almost heart attack. So దా ఆ దాని ఉద్దేశంగా రీసెంట్గా కూడా I think Doctor Srinivasulu, professor of endocrinology, has conducted a diabetes awareness program for the sisters. So దాని ముఖ్య ఉద్దేశంతో ఈరోజు senior most physician and also diabetologist Doctor Bhavani Prasad గారిని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా డయాబెటీస్ అంటే మనకు ఒక major risk factor for heart attacks also. And మనకు పెక్యులర్గా ఏముంటుందంటే డయాబెటీస్లో సైలెంట్ హార్ట్ అటాక్స్ వస్తాయి. మామూలుగా జనరల్గా మనకు హార్ట్ అటాక్ వస్తే నొప్పి రావడము, డాక్టర్ దగ్గర సంప్రదించడం అట్లా జరుగుతుంది. కానీ డయాబెటీస్లో సడన్గా ఒకసారి vague chest pain vague chest pain కూడా ఉండదు, sudden onset of breathing trouble వస్తుంది. సో ఎవ్రీ షుగర్ పేషెంట్స్కు ముఖ్యంగా మనము చాలా అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా ఈ మధ్య డాక్టర్ దేవి శెట్టి ఫ్రమ్ బెంగళూరు He was telling that uh, the whatever is cardiac checkup should start at the age of eighteen years. So మీరందరూ కూడా గ- మనము అమ్మాయిలు కూడా కూడా జాగ్రత్తగా ఉండాలి. మామూలుగా హార్ట్ లేడీస్లో ఎవ్రీబడి థింక్స్ that జనరల్గా నోషన్ ఏమంటే women they are dying of cancers అని, ముఖ్యంగా bikini approach like breast cancer కానీ లేకుంటే సర్వైకల్ క్యాన్సర్ కానీ. It is not so. It is five to seven times more than the cancers. So ప్రతి ఒక్కరు కూడా మీరు అవగాహన ఉండాలి. ముఖ్యంగా you should tell your mothers, particularly menopausal age గ్రూప్లో. మామూలుగా మనము as a cardiologist will be seeing thirty years, thirty five years meno pre menopausal కూడా హార్ట్ అటాక్స్ రావడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో doctor Rajendra Prasad daughter at the age of thirty six she died suddenly. So అందుకనే డయాబెటీస్, హైపర్ టెన్షన్, స్మోకింగ్ ఇవన్నీ కూడా one of the risk factors. Diabetes వచ్చిందంటే వాళ్ళు they have to be very careful. And కొంత డెఫినెట్గా ఈ డయాబెటీస్ గురించి ఆ, మా సీనియర్ ప్రొఫెసర్ భవానీ ప్రసాద్ గారు డీటెయిల్గా చెప్తారు. సో దానికి అవేర్నెస్ ప్రోగ్రామ్గా ఈరోజు చేస్తున్నాము. So I should thank you the principals of both College of Nursing and also School of Nursing. I think మీరంతా కూడా ఈ ఎడ్యుకేషన్ డెఫినెట్గా మీరు ముందుకు తీసుకొని పోతారని for your it is up to you people that you should maintain the patient care. పర్టికులర్లీగా వాళ్ళకి ఏం చేయాలా, వాళ్ళ వాళ్ళ ఆ, ఇదేం చేయాలి, ఇవంతా.